ఒక్క క్షణం ఆలోచించండి. మీ ముందు ఒక వ్యక్తి ఉన్నాడు. అతని చేతిలో తుపాకీ ఉంది. ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
చాలా టెన్స్ సిచ్యువేషన్.
అవును, ఇప్పుడు మీరు అతనితో మాట్లాడాలి. అతన్ని శాంతపరచాలి. మీ మొదటి మాటేమవుతుంది? గన్ కిందపడేయ్ అని అరుస్తారా?
అలా చేస్తే బహుశా పరిస్థితి ఇంకా చేయి దాటిపోవచ్చు.
కదా? మరి ఏం మాట్లాడాలి?
చాలా చాలా క్లిష్టమైన ప్రశ్న అది. ఆ క్షణంలో మనం చెప్పే ఒక్క మాట ఒక జీవితాన్ని నిలబెట్టొచ్చు లేదా నాశనం చేయొచ్చు.
అయితే ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాడే కమ్యూనికేషన్ పద్ధతులు మన రోజువారీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలవు.
మన ఆఫీసులో, మన ఇంట్లో, మన సంబంధాల్లో.
సరిగ్గా అదే. అదే మనం ఈరోజు లోతుగా విశ్లేషించబోతున్నాం. ఈ ఆలోచనలన్నీ mark goulston రాసిన just listen అనే పుస్తకం నుండొచ్చాయి.
ఆయన కేవలం ఒక రచయిత కాదు.
అస్సలు కాదు. ఆయన ఒకప్పటి FBI మరియు పోలీస్ హోస్టేజ్ నెగోషియేటర్.
అవునా? అంటే ప్రపంచంలోనే అత్యంత కోపంగా, భయంగా, నిరాశగా ఉన్న వ్యక్తులతో మాట్లాడడం ఆయన పని.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళు వినేలా చేయడమే ఆయన స్పెషాలిటీ. ఆయన టెక్నిక్స్ మనకెలా ఉపయోగపడతాయో చూద్దాం. ముందుగా అసలు సమస్య ఎక్కడుంది? మనం చెప్పేది ఎదుటివాళ్లు ఎందుకు వినరు? మనం మంచి ఉద్దేశంతోనే కదా మాట్లాడతాం, కానీ అది వాళ్లకి చేరదు. ఎందుకు?
ఎందుకంటే మనం సంభాషణను, అంటే కమ్యూనికేషన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం.
అంటే?
మనం మాట్లాడేటప్పుడు మన బ్రెయిన్లో ఒకటే టార్గెట్ ఉంటుంది.
నా పాయింట్ వాళ్ళకర్థమవ్వాలి అని.
అర్థమవ్వాలి, వాళ్ళు ఒప్పుకోవాలి, అంతే. కానీ గౌస్టన్ చెప్పేదేంటంటే, ఒక వ్యక్తి మన మాట వినాలంటే వాళ్ల మెదడు మూడు అడ్డంకులను దాటాలి.
ఓ, అడ్డంకులా? ఏంటవి?
అవును. ఒకటి, వాళ్ళు ఆ కన్వర్జేషన్లో సేఫ్గా ఫీల్ అవ్వకపోవడం. రెండు, నా మాట ఎవరూ వినడం లేదు, నాకు వాల్యూ లేదు అనే ఫీలింగ్.
ఓకే.
ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఎదుటి వ్యక్తి నన్ను జడ్జి చేస్తున్నారు అనిపించడం.
ఒక్క నిమిషం. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే మనం ఎంత గొప్పగా లాజిక్తో మాట్లాడినా అవతలి వ్యక్తి మనసులో ఈ వ్యక్తి నన్ను అర్థం చేసుకోడు, లేదా నేను ఏం చెప్పినా నన్ను తప్పుగా అనుకుంటాడు అనే ఫీలింగ్ ఉందనుకోండి.
అప్పుడు మనం చెప్పేది వాళ్ళ చెవిలో కూడా వెళ్ళదు.
అంతేనా?
అంతే. వాళ్ళ మెదడు ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది.
ఒక షీల్డ్ లాగా.
ఖచ్చితంగా. సైంటిఫిక్గా చెప్పాలంటే వాళ్ళ బ్రెయిన్ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లో ఉంటుంది. ఆ సమయంలో తర్కానికి విశ్లేషణకు అస్సలు చోటుండదు.
అందుకే మనం చెప్పే ప్రతి మాట వాళ్ళకి ఒక దాడిలాగే వినిపిస్తుంది.
అవును. అందుకే చాలా ఆర్గ్యుమెంట్స్ ఎటూ తేలకుండా ముగుస్తాయి. భార్యాభర్తల మధ్య, boss ఉద్యోగి మధ్య జరిగేదిదే. ఇద్దరు మాట్లాడుకుంటారు, కాని ఎవరూ వినరు.
అయితే ఈ రక్షణ కవచాన్ని ఛేదించడం ఎలా? దీనికి గౌల్స్టన్ ఒక గోల్డెన్ రూల్ చెబుతారని మన సోర్సెస్లో ఉంది.
ఉంది. Don't try to be right, try to be understood first. అంటే మీరు చెప్పింది కరెక్ట్ అని నిరూపించుకోవడానికి ప్రయత్నించొద్దు.
ముందు మిమ్మల్ని అర్థం చేసుకునేలా చెయ్యండి అని.
కానీ ఇది కొంచెం వింతగా అనిపించడం లేదు?
ఎలా?
మన ఫ్రెండ్ ఒక సమస్యతో వస్తే మనం సహాయం చేయాలనే కదా సలహా ఇస్తాం. ఇప్పుడు పరిష్కారం చెప్పకుండా కేవలం అర్థం చేసుకున్నట్టు నటిస్తే అది వాళ్ళ అవసరాన్ని తిరస్కరించినట్టు కాదా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనందరం పొరపాటు పడతాం. మనం సలహా ఇవ్వడాన్ని సహాయంగా అనుకుంటాం. కానీ ఆ క్షణంలో వారికి కావాల్సింది సలహా కాదు, సాంత్వన. వాళ్ళ బాధను, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ను ఇంకొకరు గుర్తిస్తున్నారు అనే ఫీలింగ్.
ఓ.
గౌల్స్టన్ ఒక అద్భుతమైన ఉదాహరణ చెబుతారు. ఒక పేషెంట్ క్యాన్సర్తో చనిపోతున్నాడని తెలిసింది. అతని కుటుంబ సభ్యులంతా ధైర్యంగా ఉండు, ఫైట్ చెయ్యి అని సలహాలిస్తున్నారు.
Classic response.
అవును, కాని అతను ఎవరి మాట వినడం లేదు. పూర్తిగా మౌనంగా ఉండిపోయాడు.
ఎందుకంటే వాళ్ళంతా అతనికి సొల్యూషన్స్ చెబుతున్నారు, కానీ అతని భయాన్ని ఎవరూ గుర్తించడం లేదు.
సరిగ్గా అదే పాయింట్. అప్పుడు గౌల్స్టన్ వెళ్ళి అతనితో కేవలం ఒక్క మాట అన్నారట.
ఏమని?
చనిపోవాలంటే ఎంత భయంగా ఉంటుందో నేను ఊహించగలను. మీ స్థానంలో నేనుంటే నా గుండె ఆగిపోయేదేమో, అంతే.
వావ్!
ఆ మాట వినగానే ఇన్నాళ్లుగా మౌనంగా ఉన్న వ్యక్తి కళ్లలో నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఎందుకంటే ఫర్ the first time ఒక వ్యక్తి అతని భయాన్ని యాక్సెప్ట్ చేశాడు.
అవును, అతనితో పాటు ఆ భయాన్ని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఇక్కడ జరిగింది సలహా ఇవ్వడం కాదు, ఎమోషన్ను షేర్ చేసుకోవడం.
అంటే మనం ఒకరి మనసు తలుపులు తట్టాలంటే ముందు వాళ్ళ భావోద్వేగాల భాషలో మాట్లాడాలి.
కరెక్ట్.
దీన్ని ఆచరణలో పెట్టడానికి గాల్స్టన్ చెప్పిన ఒక పవర్ఫుల్ టెక్నిక్ మిర్రరింగ్. పేరు వినడానికి సింపుల్గా ఉంది గాని దీని వెనుక పెద్ద సైకాలజీ ఉన్నట్టుంది.
ఉంది.
అసలు మిర్రరింగ్ అంటే ఏంటి? అంటే వాళ్ళు చెప్పిందే మళ్ళీ చెప్పడమా? అలా చేస్తే మనం వాళ్ళని వెక్కిరిస్తున్నట్టు అనిపించదా?
ఇది కూడా చాలామందికి వచ్చే డౌటే. మిర్రరింగ్ అంటే వాళ్ళు చెప్పిన మాటలను చిలక పలుకుల్లా వల్లించడం కాదు.
మరి?
వాళ్ళ మాటల వెనుకున్న ఫీలింగ్ను గ్రహించి దాన్ని మన మాటల్లో తిరిగి చెప్పడం. ఉదాహరణకు మీ టీం మెంబర్ ఒకరు వచ్చి, ఈ ప్రాజెక్ట్ డెడ్లైన్ అసాధ్యం, మనం దీన్నెప్పటికీ పూర్తి చేయలేం అని నిరాశగా అన్నారనుకోండి.
సాధారణంగా మనం లేదు, మనం చేయగలం, పాజిటివ్గా ఉండు అని బదులిస్తాం.
అవును, అలా చేయడం ద్వారా మనం వారి ఆందోళనను కొట్టిపారేస్తున్నాం. దానికి బదులుగా
మిర్రరింగ్ టెక్నిక్ ఉపయోగించాలి.
అవును, అంటే ఈ డెడ్లైన్ చూస్తుంటే నీకు చాలా ఒత్తిడిగా, ఇది మన వల్ల కాదేమో అని అనిపిస్తోంది, అంతేనా?
ఓకే.
ఈ ఒక్క ప్రశ్నతో ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తి వెంటనే అవును, సరిగ్గా అదే, నన్ను ఎవరో ఒకరు అర్థం చేసుకున్నారు అని ఫీల్ అవుతాడు ఆ క్షణంలో.
అతని మెదడులోని ఆ రక్షణ కవచం, ఆ షీల్డ్ కిందకు దిగుతుంది. ఎమోషన్స్ను వాడుకుంటున్నట్టు అనిపించడం లేదా? ఇందులో నిజాయితీ ఎంత?
గొప్ప ప్రశ్న. ఇది ట్రిక్ అవుతుందా లేక టెక్నిక్ అవుతుందా అనేది మన ఉద్దేశంపై ఆధారపడి ఉంటుంది.
మన ఇంటెన్షన్ మీద.
అవును, ఎదుటి వ్యక్తిని మ్యానిపులేట్ చేయడానికి వాడితే అది ట్రిక్. కాని వాళ్లను నిజంగా అర్థం చేసుకోవడానికి, వాళ్లకు సహాయం చేయడానికి వాడితే అది ఒక శక్తివంతమైన టెక్నిక్. ప్రతి మనిషి కోరుకునేది ఒకటే, తన ఉనికిని, తన భావాలను ఎదుటివారు గుర్తించాలి.
మనం మిర్రరింగ్ చేసినప్పుడు మనం వారి ఫీలింగ్కు ఒక వ్యాలిడేషన్ ఇస్తున్నాం.
నీ ఫీలింగ్ నిజమైనదే, దానికి విలువ ఉంది అని పరోక్షంగా చెప్తున్నాం.
అవును, ఇది నమ్మకాన్ని పెంచుతుంది.
అర్థమైంది. మిర్రరింగ్ టెక్నిక్ బాధలో ఉన్నవారికి బాగా పనిచేస్తుందనిపిస్తోంది. కానీ నాకు డౌట్.
అగడండి.
ఒకరు మనపై విపరీతమైన కోపంతో అరుస్తున్నప్పుడు ఇది పనిచేస్తుందా? అప్పుడు వాళ్ల మాటల్ని తిరిగి చెప్పడానికి ప్రయత్నిస్తే అది వాళ్ళని ఇంకా రెచ్చగొట్టినట్టవ్వదా?
అవ్వచ్చు.
నువ్వు నాపై కోపంగా ఉన్నావు అంటే, అవును ఉన్నాను, నీకేంటి అని ఇంకా గట్టిగా అరిచే ప్రమాదముంది కదా?
ఖచ్చితంగా ఉంది.
అందుకే కోపంగా ఉన్నవారితో డీల్ చేసే పద్ధతి కొంచెం వేరుగా ఉంటుంది. గౌల్స్టన్ చెప్పే సూత్రమేంటంటే, కోపాన్ని ఎదుర్కోవద్దు.
ఎదుర్కోవద్దా?
వద్దు, దాని వెనుక ఉన్న కారణాన్ని అంగీకరించండి. ఒకరు మనపై కోపంగా అరుస్తున్నప్పుడు వాళ్ళు మన నుండి ఒక ఎదురుదాడిని ఆశిస్తారు.
అవును, వాళ్ళు ఫైట్కి రెడీగా ఉంటారు.
మనం కూడా అదే చేస్తే అది నిప్పుకి పెట్రోల్ తోడైనట్టే. అలా కాకుండా ఊహించని విధంగా స్పందించాలి.
అంటే ఎలా?
ఉదాహరణకు, ఒక కస్టమర్ మీపై కోపంగా ఫోన్లో అరుస్తున్నారనుకోండి.
సార్, దయచేసి అరవకండి అనడానికి బదులుగా ప్రశాంతంగా, మీరు ఇంత కోపంగా ఉన్నారంటే మా వైపు నుంచి చాలా పెద్ద తప్పే జరిగి ఉండాలి. అసలేం జరిగిందో దయచేసి నాకు చెప్పగలరా?
ఓ,
ఈ మాట విన్నగానే ఆ వ్యక్తి అవాక్కవుతాడు. అతని కోపం 90% అక్కడే చల్లారిపోతుంది.
ఎందుకంటే?
మీరతని కోపాన్ని అంగీకరించారు.
అవును.
అతని తప్పు పట్టలేదు. అతన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ క్షణంలో అతను అరిచే వ్యక్తి నుండి సమస్యను వివరించే వ్యక్తిగా మారిపోతాడు. తుఫాను శాంతిస్తుంది.
ఇది నిజంగా చాలా శక్తివంతమైనది. ఈ పాఠాలను యువతకు, ముఖ్యంగా కెరియర్ ప్రారంభంలో ఉన్నవారికి ఎలా అన్వయించుకోవచ్చో. ఈ రోజుల్లో అందరూ టెక్నికల్ స్కిల్స్, టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈ పుస్తకం ప్రకారం వాటికన్నా ఈ కమ్యూనికేషన్ స్కిల్ ఎందుకు ముఖ్యం?
ఎందుకంటే మీ దగ్గర ప్రపంచంలోనే బెస్ట్ ఐడియా ఉన్నా దాన్ని అవతలి వారికి చేరవేయలేకపోతే ఆ ఐడియాకు విలువే లేదు.
నిజమే.
ఈరోజు కాంపిటేటివ్ ప్రపంచంలో టెక్నికల్ స్కిల్స్ చాలామందికి ఉంటాయి. కానీ ఒక మీటింగ్లో మీ బాస్తో విభేదించాల్సి వచ్చినప్పుడు లేదా మీ టీంని ఒక కష్టమైన లక్ష్యం వైపు నడిపించాల్సి వచ్చినప్పుడు
ఈ స్కిల్స్ మాత్రమే ఉపయోగపడతాయి.
ఇవే మిమ్మల్ని నిలబెడతాయి.
ఇది నాకు ఆఫీస్లో జరిగిన ఒక సంఘటనను గుర్తు చేస్తోంది. నేనొక కొత్త ఐడియా చెప్పాను. కానీ నా మేనేజర్ దాన్ని పూర్తిగా విస్మరించారు. ఆయన అప్పటికే వేరే ప్రాజెక్ట్ ప్రెషర్లో ఉన్నారు.
బహుశా నేను నా పాయింట్ చెప్పే ముందు ఈ ప్రాజెక్ట్ డెడ్లైన్ వల్ల మీపై ఎంత ఒత్తిడుందో నాకు అర్థమవుతోంది అని ఒక్క మాట అనుంటే
ఆయన మీ మాట వినడానికి కొంచెమైనా ఆసక్తి చూపించేవారేమో. బహుశా ఫలితం పూర్తిగా వేరేగా ఉండేది.
అవును, జస్ట్ లిజన్ నేర్పేదొక్కటే. ముందు మనిషిని గెలవాలి, తర్వాతే వాదనను గెలవాలి.
ముందు కనెక్షన్, తర్వాత కమ్యూనికేషన్.
అంతే.
మీ ప్రమోషన్ గురించి బాస్తో మాట్లాడే ముందు ఆయన మిమ్మల్ని నమ్మేలా, మీ మాట వినేలా చేసుకోండి. ఇది స్కిల్స్కు మించిన స్కిల్, టాలెంట్కు మించిన టాలెంట్.
మాట్లాడటానికి మన వంతు కోసం వేచి ఉండటం కాదు. వినడమంటే ఎదుటి వ్యక్తి తమ హృదయాన్ని మన ముందు తెరిచేంత సురక్షితమైన భావనను కలిగించడం.
అద్భుతమైన వాక్యం. ఇది మొత్తం పుస్తక సారాంశాన్ని పట్టిస్తుంది. జీవితంలో మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, మన జీవితంలో ఒక బంధం విడిపోయినా, ఒక కెరీర్ ఆగిపోయినా, దానికి చాలాసార్లు కారణం వాళ్ళు మన మాట వినలేదని మనం అనుకోవడం.
దానికి కారణం?
కానీ అసలు కారణం మనం వాళ్ళ మనసుని వినకపోవడమే.
వారి మాటల వెనుక ఉన్న బాధను, భయాన్ని మనం వినలేదు.
అవును, ఆ శబ్దం వెనుకున్న నిశ్శబ్దాన్ని మనం అర్థం చేసుకోలేకపోయాం.
ఇది నిజంగా చాలా లోతైన విశ్లేషణ. మరి ఈ చర్చ వింటున్న వారికి రేపటి నుండి వారి సంభాషణలలో ఒక చిన్న మార్పు తీసుకురావడానికి మీరిచ్చే ప్రాక్టికల్ సలహా ఏంటి?
ఒక చిన్న ప్రయోగం చేసి చూడండి. రేపు మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా మీకు ముఖ్యమైన వ్యక్తితో, మీ అభిప్రాయం చెప్పే ముందు లేదా సలహా ఇచ్చే ముందు ఒక్క క్షణం ఆగండి. వారి మాటలను మిర్రర్ చేయడానికి ప్రయత్నించండి.
అంటే నువ్వు చెప్పేది వింటుంటే నాకు ఇలా అర్థమవుతోంది, ఇది కరెక్టేనా అని అడగడం లాంటిదా?
సరిగ్గా అదే. వారి నుండి అవును, ఎగ్జాక్ట్లీ అదే అనే సమాధానం వచ్చే వరకు ఓపికగా వినండి. ఆ ఒక్క మార్పు మీ సంభాషణ క్వాలిటీని ఎంతగా పెంచుతుందో మీరే గమనిస్తారు.
అంటే వెంటనే రియాక్ట్ అవ్వకుండా ముందు కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించడం. ఇది సాధనతోనే వస్తుంది.
అవును. ముగించే ముందు వినేవారికి ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివెళ్తాను.
తప్పకుండా.
వినడమంటే ఇతరులకు సురక్షితమైన భావనను కలిగించడమైతే, ఈ వారం మీరు విభేదించే ఒక వ్యక్తితో మాట్లాడాల్సి వచ్చినప్పుడు మీ వాదనను వినిపించే ముందు కేవలం 5 నిమిషాల పాటు వారి కోణాన్ని, వారి భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఏం జరగవచ్చు?
ఆ సంభాషణ ఫలితం ఎలా మారవచ్చు?
ఒక్కసారి ఆలోచించండి.